మీరు వంట బాగా చేస్తారా? అందులోనూ చైనీస్ వంట కూడా వచ్చుంటే డెఫినెట్గా ఈ జాబ్ అయితే మీకోసమే. సో డైలీ థౌజండ్ ఇస్తారు, వర్క్ ఉన్నప్పుడు పిలుస్తారు. మీరు కనుక మంచి చేస్తే రెగ్యులర్ కూడా డ్యూటీలో ఉండొచ్చు. ఇప్పుడైతే నవంబర్ తొమ్మిదో తారీఖు అయితే మనకి అర్జెంటుగా కావాలన్నమాట, ఇంకొక నాలుగు రోజుల్లో. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా కూడా విషయం తెలియజేయండి. సో థౌజండ్ ఇస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ లాస్ట్లో ఉంటుంది. విఐపి ఇంట్లో పనిచేయటం కోసంగా సో ఒక లేడీ కావాలన్నమాట. ఓన్లీ ఇంటి పని మాత్రమే ఉంటుంది. సో ఇది మాదాపూర్లో ఉంటుంది. మీకు రూము ఫుడ్ ఇచ్చి దాదాపు పంతొమ్మిది వేల జీతం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలో లాస్ట్లో నెంబర్ ఉంటుంది. మంచి శాలరీ, మంచి ఆపర్చునిటీ. సో కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. లేడీస్కి మాత్రమే, ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. లాస్ట్లో నెంబర్ ఉంటుంది. చదువు చూస్తారు కదా, భార్యాభర్తలకి ఒకే చోట కావాలని అడుగుతుంటారు. సో కపుల్స్కి ఒకే చోట డ్యూటీ, దాదాపు ఇండిపెండెంట్ హౌస్లో ఉండి మీరు చేసుకోవాలి. ఇరవై రెండు వేల జీతం ఉంది. సుచిత్ర ఏరియాలో ఉంటుంది అనమాట. సో లేడీస్ జెంట్స్ ఇద్దరు కలిసి చేసుకోవచ్చు. మీకు రూమ్ ఇస్తారు ఫ్రీగా. So twenty two thousand salary ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో నెంబర్స్ మీరు కాల్ చేయండి. లాస్ట్లో నెంబర్స్ ఉంటుంది. సో భార్యాభర్తలకి, చదువులేని వాళ్ళకి జస్ట్ ఆధార్ కార్డుతో జాబ్స్ ఇస్తే సంస్థ మన సహాయ సంస్థ ఒకటే. మీరు ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. ఈ వీడియోని మీరు షేర్ చేయండి. మీ వల్ల ఒకరికి చక్కగా ఉద్యోగం చేసుకోవడానికి అవకాశం అనేది వస్తుంది. Thank you.
ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే బెల్ మార్క్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మన సహాయ ఐడిని మీరు షేర్ చేయండి, అనేక మందికి హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు మనం అనేక మందికి జాబ్స్ ఇస్తాం, మీకు అందరికీ తెలిసిందే కదా.